సూపర్ ఉంది. Super super.
Hi అండి, నమస్తే, welcome to Saitirth. Today వీడియోలో సాయి తీర్థ్ ఎలా ఉంటుంది, సాయి తీర్థ్లో జరిగే షోస్ ఎలా ఉంటాయనేది వీడియోలో చూపిస్తాను. సాయి తీర్థ్ వచ్చేసి మనకి బాబా టెంపుల్ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ ఎంట్రీ టికెట్ వచ్చేసి పెద్దవాళ్ళకైతే సిక్స్ ఫార్టీ ఎయిట్ రూపీస్ అండి, పిల్లలకైతే కనుక ఫైవ్ థర్టీ రూపీస్. పిల్లలకైతే త్రీ పాయింట్ త్రీ ఇంచెస్ కన్నా హైట్ తక్కువ ఉన్నట్లయితే టికెట్ అవసరం ఉండదండి. దానికన్నా ఎక్కువ హైట్ ఉన్న కిడ్స్కి అయితే టికెట్ తీసుకోవాలి. ఇప్పుడు సాయి తీర్థ్లోకి ఎంటర్ అయిపోద్దాము రండి. ఈ డివోషనల్ థీమ్ పార్క్ వచ్చేసి మనకి ఆధ్యాత్మిక మరియు వినోద కార్యక్రమాలను అందిస్తుంది. సో పిల్లలతో పాటు పెద్దవాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది. సాయి తీర్థ్ లోపలికి ఎంటర్ అయినప్పుడు మన హ్యాండ్కి ఒక ట్యాగ్ వేస్తారు. ఈ ట్యాగ్లో సాయి తీర్థ్లో ఏమేం షోస్ ఉంటాయనేది ఉంటుంది. లోపల గైడ్స్ కూడా ఉంటారండి, మనకు సజెస్ట్ చేస్తారు ఎలా వెళ్ళాలి ఏంటి అనేది కూడా వాళ్ళు చెప్తారు. సాయి తీర్థ్ విజిట్ చేయాలనుకునే వాళ్ళు మార్నింగే విజిట్ చేయండి, చాలా పీస్ఫుల్గా మనం షోస్ అన్నీ కంప్లీట్ చేసుకోగలుగుతాము. మేము మార్నింగ్ లెవెన్కి వచ్చి ఈవినింగ్ వరకు ఇక్కడే ఉన్నాము. ఈవినింగ్ లేజర్ షో కూడా జరుగుతుందండి, అది కూడా చూసుకుని వెళ్ళాము. కంగారు లేకుండా పీస్ఫుల్గా ఎంజాయ్ చేయాలనుకుంటే కనుక మార్నింగే విజిట్ చేయండి. ఇక్కడ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు అన్నారు. బట్ మార్నింగ్ వస్తేనే మనం పీస్ఫుల్గా ఎంజాయ్ చేయగలుగుతాము. మేము విజిట్ చేసినప్పుడు ఫస్ట్ షో వచ్చేసి లంకా దహన షో. బట్ ఈ షోకి ఇంకా టెన్ మినిట్స్ టైం ఉందన్నారు. ఈ లోపు అయితే మ్యాజిక్ షో ఏర్పాటు చేశారు, మీరు కూడా చూడండి. మ్యాజిక్ షో మొత్తం అయితే మీకు చూపించలేదండి, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని. ఇక్కడ లంకాదహన షో అయితే స్టార్ట్ అవుతుంది, ఇది కూడా చూపిస్తాను రండి. ఎంటర్ అవ్వగానే లోపలైతే చాలా గ్రీనరీగా ఉంది, చాలా బాగుంది. షో అయితే ఇప్పుడు కంప్లీట్ చేసుకోబోతున్నామో దాన్ని అయితే టిక్ చేస్తారు. ఇప్పుడు మనం వెళ్ళే షో ఫైవ్ డి ఫిల్మ్ కాబట్టి గ్లాసెస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
ఇక్కడ చూపించే అన్ని షోస్ కూడా ఫస్ట్ క్లిప్ అయితే మీకు చూపిస్తానండి, ఎలా ఉంటుంది ఏంటనేది మీకు ఒక ఐడియా వస్తుంది కాబట్టి. బట్ డైరెక్ట్గా విజిట్ చేసి ఎక్స్పీరియన్స్ చేసింది వేరే లెవెల్ కదా. ఇక్కడ చైర్కి హ్యాండిల్స్ ఇచ్చారు కదండి, ఇవేంటంటే షో స్టార్ట్ అయినప్పుడు మన చైర్స్ కూడా మూవ్ అవుతూ ఉంటాయి, మధ్య మధ్యలో వాటర్ స్ప్రింకిల్స్ కూడా వస్తాయి. సో అందుకనైతే హ్యాండిల్స్ ఇచ్చారు పట్టుకోవడానికి. ఇప్పుడైతే షో స్టార్ట్ అయిపోతుంది, మీరు కూడా చూసేయండి.
ఇదిగో వాటర్ ఇక్కడ నుంచి.
ఎలా ఉంది నిత్యశ్రీ?
Super, excellent, I like it.
దేవి ఎలా ఉందిరా?
సూపర్.
ఒక షో అయితే కంప్లీట్ అయిపోయింది. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చేసింది. ఫైవ్ డి ఫిల్మ్ కాబట్టి పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. బయటకు వచ్చేటప్పుడు ఇక్కడ ఖాళీ ప్లేస్ దొరికితే ఇది కూడా వదిలిపెట్టలేదు, దీన్ని కూడా ఒక రౌండ్ వేసేసారు మా పిల్లలు. ఇప్పుడు నెక్స్ట్ షోకి అయితే వెళ్ళిపోదాము. నెక్స్ట్ కూడా ఫిల్మ్ షో కాబట్టి మా పిల్లలైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నారు.
यहाँ आओ मेरे पास। बायजामा बाबा जमीन के नीचे चार दिए जलते हुए दिखाई देंगे।
ఈ షో మనకి బాబా గురించి తెలియజేస్తుంది. అప్పట్లో సీరియల్ కూడా వచ్చేది, ఎంతమంది చూసేవారు? నేనైతే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు డైలీ బాబా సీరియల్ చూసేదాన్ని. చాలా బాగుండేది, చాలా పీస్ఫుల్గా అనిపించేది. ఆ సీరియల్ చూస్తున్నంతసేపు నిజంగా బాబాను చూస్తున్న ఫీలింగే వచ్చేది. అంత బాగా తీశారు ఆ సీరియల్. సేమ్ ఆ సీరియల్లో విజువల్సే మనకి ఇక్కడ కూడా కనిపిస్తాయి. మాటలతో షో కూడా కంప్లీట్ చేసేసాను.
షో అయిపోయిన తర్వాత బయట చూస్తే చాలా జనం ఉన్నారు. ఇంతమంది జనం వచ్చారా అనిపించింది. ఇక్కడ పల్లకి సేవ కూడా ఉంటుందంటండి. అంటే ఒక ఆయన్ని బాబాలాగా రెడీ చేసి తీసుకొస్తారు. కొంతమంది ఆశీర్వాదం ఫొటోస్ తీసుకుంటుంటే నాలా కొంతమంది వీడియో షూట్ చేసుకుంటున్నారు. ఇంకొంతమంది డబ్బులు ఇవ్వడానికి ఆసక్తి చూపిస్తున్నారు. షో కంప్లీట్ అయ్యి అందరూ బయటకు వచ్చే టైంకి ఈ పల్లకి సేవను స్టార్ట్ చేస్తారు. ఇప్పుడైతే పల్లకి సేవ కంప్లీట్ చేసుకుని బయటకైతే వచ్చేసామండి. నెక్స్ట్ షో వచ్చేసి కాళీయమర్దన్. బట్ మేము లంచ్ చేశాక వెళ్దాం అనుకుంటున్నాము, పిల్లలకి ఆకలేస్తుందని. మనము షో ఎప్పుడైనా వెళ్ళొచ్చండి, ఈవినింగ్ వరకు షోస్ నడుస్తూనే ఉంటాయి కాబట్టి. ఇక్కడ వాష్రూమ్స్ కూడా ఉంటాయండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఇక్కడ
మేము వెళ్ళిన రోజే స్కూల్ వాళ్ళు స్కూల్ పిల్లల్ని కూడా తీసుకొచ్చారు. ఇప్పుడైతే ఫుడ్ జోన్కి వచ్చేసాము, ఆర్డర్ ఇచ్చాము. వచ్చేలోపు చుట్టూ ఉన్న ప్లేస్ కూడా మీకు చూపి. ఇక్కడ బాబా టెంపుల్ లాగా డిజైన్ చేశారు, చాలా బాగుంది.
ఇచ్చేస్తాను.
ఈ బాబా టెంపుల్ దగ్గర మనకు ఫ్రీగా ఒక ఫోటో కూడా తీసిస్తారండి, పెన్ డ్రైవ్కి కాపీ ఇస్తారు. చుట్టూ కూడా షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మనకి టైం ఉంటే షాపింగ్ కూడా చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ అలా లోపలికి వెళ్ళి సారీస్ కూడా చూసి వచ్చేసానండి. ప్రైస్ కూడా అడిగాను. ఈ సారీ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట. డే టైంలో వ్యూ వచ్చేసి ఇలా ఉంది కదండి. నైట్ వ్యూ కూడా చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది నైట్ వ్యూ కూడా. ఇది వచ్చేసి నైట్ వ్యూ అండి, లైటింగ్స్తో చాలా బాగుంది కదండి. ఇక్కడ మూన్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఆర్డర్ చేసిన ఫుడ్ కూడా వచ్చేసింది. ఎలా ఉంటుందో ఏంటో ఇక్కడ ఫుడ్ అని ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ అయితే ఆర్డర్ చేసామండి. షేర్ చేసుకుని అయితే తినచ్చు కదా అని. స్పైసీగా ఉంటుందేమో, పిల్లలు సరిగ్గా తింటారో లేదో అని భయపడ్డాను, కానీ ఫుడ్ అయితే ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. పిల్లలు కూడా తినగలిగేలాగే ఉందండి. స్పైసీ అయితే ఏమీ లేదు, చాలా బాగుంది.
नंदलाल जी, यमुना मैया में से एक बड़ी काली लहर बाहर निकल कर आई।
ఎలా ఉంది నిత్య?
సూపర్ ఉంది. Thank you.
Kaliyamardan show అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మూషిక మహారాజ్ షో అయితే స్టార్ట్ అవుతుంది. మూషిక మహారాజ్ షో కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ద్వారకామాయి రోబోటిక్ షో చూద్దాం.
जगह है जहां
इसलिए उस दिवाली की रात उस लक्ष्मी की जिंदगी जैसे रोशन हुई थी, उसी तरह आप सब लोगों की जिंदगी भी हमेशा हमेशा के लिए रोशन हो जाए। अल्लाह मालिक।
जाने दुख सुख सारे तू पहचाने। ओ सच्चे मन से जो भी।
బాగుంది.
సరే పద. నువ్వు
చూశాను, బాగుంది.
ఎలా ఉంది?
సూపర్.
బాగా ఎంజాయ్ చేసావా?
సూపర్.
ఇంకా లాస్ట్ షో వచ్చేసి తీర్థయాత్ర, ఇది కూడా కంప్లీట్ చేసేసుకుందాము రండి. టెంపుల్ రైడ్ ఫుల్ వీడియో పెట్టానండి, ఎవరైనా మిస్ అయితే చెక్ చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఫుల్ వీడియో మొత్తం ఇక్కడ చూపించలేను కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, క్లిక్ చేసి హ్యాపీగా వాచ్ చేయండి. ఇండియాలో బాగా ప్రసిద్ధి చెందిన టెంపుల్స్ అన్నీ కూడా మనం ఇక్కడ ఒకే చోట చూడగలుగుతాము. ఫుల్ వీడియోలో క్లియర్గా అప్లోడ్ చేశానండి, చూడండి. టెంపుల్ రైడ్ కంప్లీట్ చేసేసుకుని బయటకు వచ్చేసామండి. బయట చూసారా వ్యూ ఎంత బాగుందో. ఇక్కడ ఒక పెద్ద చక్రం ఉంది కదండి, ఇది మనకి టెన్ రూపీస్ నోట్ మీద ఉంటుంది, గమనించండి. సేమ్ డిజైన్ చేశారు, చాలా బాగుంది కదా. లేజర్ షో కన్నా ముందు ఇక్కడ కొన్ని ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేశారు, అవి కూడా చూడండి.
करोड़ों साल पहले युगों के बाद पृथ्वी पर।
ఈ లేజర్ షోలో మనకి సాయి తీర్థలో చూపించిన షోస్ అన్నీ కూడా చిన్న చిన్న క్లిప్స్ రూపంలో ప్లే చేసి చూపిస్తారు. లైటింగ్స్తో చాలా బాగుంటుంది. లేజర్ షో అయితే మొత్తం వీడియో పెట్టట్లేదండి, వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి జస్ట్ మీకు ఐడియా కోసం అయితే చిన్న క్లిప్ యాడ్ చేశాను. చూసారు కదా ఫ్రెండ్స్, సాయి తీర్థ ఎలా అనిపించింది? మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. పిల్లలు ఉన్న వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి, పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.